అందరికీ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ఈరోజు అవధూతలతో అనుభవాలు మన వరంగల్ నుంచి మా అన్న వెంకటరత్నం అన్న వచ్చారు. మా అందరిది ఒకటే <laughs> బాట, ఒకటే రూటు. అయితే మీ అందరికి కూడా ఆయనతో పరిచయం చేద్దామని, ఆయన అనుభవాలు మీ అందరికీ వినిపిద్దామని ఈ చిన్న ఆలోచన కలిగి ఇప్పుడు ఆయన మన దగ్గర ఉన్నారు కాబట్టి మీ అందరికి కూడా అందుతుందనే ఆశతో ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ మహానుభావుని ఇప్పుడు ఒకసారి చూసేద్దామా? అన్నయ్య నమస్కారం అన్నయ్య.
సాయిరామమ్మ, జయ గురుదత్త.
జై గురుదత్త. మీరు రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
నాకు కూడా
అయితే మీరు ఎంతోమంది మహాత్ములు కలిశారు, లైవ్లో కలిశారు, సమాధిలో కలిశారు, అంటే సమాధి చెందిన వాళ్ళని. అలా నాకు చాలా మీతో నాకు పరిచయం. మీరు నన్ను ఎంతో ప్రేమగా మా చెల్లి అని పిలుస్తారు. మనకు ఒక 10 ఏళ్ల పరిచయం అన్నమాట. చాలా అనుభవాలు ఉన్నాయి. అయితే ఈరోజు దొరక దొరక నాకు దొరికారనమాట షిరిడీలో మీరు. కాబట్టి మన వాళ్ళకి మీ అంటే అవధూతలు ఎలా దర్శించుకోవాలి, అసలు అవధూతలను ఎలా గుర్తుపట్టాలి, అసలు అవధూతలు అంటే ఎవరు, వాళ్ళలో ఎంతటి శక్తి ఉంది, మీరు లైవ్లో ఎవరిని చూశారు అనే విషయాల మీద మన వాళ్ళందరికీ చెప్తారని నేను ఆశిస్తున్నాను. ఈయన ఒకసారి వినండి. ఈయన వరంగల్ అనమాట అన్నది. అయితే అందరూ వరంగల్ బాబా అని కొంతమంది అంటారు. ఆయన శిష్యులు చాలామంది ఉన్నారు, సాదాసీదాగా కనిపిస్తారు కానీ చాలా మంది శిష్యులు ఉన్నారు. తర్వాత వచ్చి ఇంకా బాబా గారని కొంతమంది పిలుస్తారు, వెంకటరత్నం గారని కొంతమంది పిలుస్తారు. ఆయన అసలు చాలా సాయి భక్తులు అనమాట. ఆ సాయి భక్తులని ఆయనకు అవధూతలు ఈ యొక్క అన్ని అనుభవాలు వచ్చాయన్నమాట. చాలా ఇది. అందుకని ఆయన్ని మీకు పరిచయం చేస్తున్నాను. సరే అన్నయ్య చెప్పండి.
నమస్కారం అమ్మ అందరికీ. నేను ఈ మార్గంలో మొట్టమొదటిసారి 1982లో షిరిడి వచ్చానమ్మా. అది కూడా నాకు బాబా గురించి తెలియదు. నేను ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉండేవాడిని. ఆ సమయంలో ఒకసారి బాబా కూర్చుంటే బాబా చేతిలో ఆంజనేయ స్వామి బాబా ముఖం చూస్తూ రాంభజన చేస్తున్నారు. నేను అనుకున్నాను ఈ సాయిబాబా ఎవర్రా, ఆంజనేయ స్వామి తెలుసు కానీ అని. సరే జరిగినాక 2 రోజుల్లో నేను బజార్లో వెళ్తుంటే షిరిడీకే సాయిబాబా అని ఒక సినిమా పోస్టర్ కనపడింది. హిందీ యాక్టర్ మనోజ్ కుమార్ తీసింది. ఈయనే కదా నాకు కనపడిందని వెళ్ళి ఆ సినిమా చూశానమ్మా. చూసిన కొద్ది రోజులకే ఒక వ్యక్తి వచ్చి నన్ను షిరిడి తీసుకెళ్ళాడు. 1982లో జరిగింది ఇది. అప్పటి నుంచి మెల్లిగా బాబా అంటే తెలుసు, కానీ ఆయనతో నాకు అనుభవాలు కలగ. తిరిగి 89లో మా గురువుగారు నాకు కలిశారు, అట్లూరు నాగభూషణం గారని.
ఎక్కడ ఉంటారన్న ఆయన?
గుడివాడ దగ్గర చౌటపల్లి గ్రామంలో ఉండేవారు ఆయన.
ఓకే.
ఆయన కలిశారు నాకు. ఆయన కలిసి చూడగానే, అరే నువ్వు బాబా కుటుంబానికి చెందినవాడివి అని ఆయన చెప్పారు. అప్పటి నుంచి నాకు భక్తి పెరిగింది. ఆ తర్వాత కాలంలో బాబా నాకు ప్రత్యక్ష దర్శనం ఇచ్చారు, లక్ష్మీదేవితో కలిసి ఇచ్చారు. ఆయన దర్శనం ఇచ్చి మాట్లాడిన తర్వాత నా జీవితం మారిపోయిందమ్మా. నేను వ్యాపారాలు చేసుకునేవాడిని.
2 బేకరీస్ ఉండే నాకు. ఇలా 98 వరకు బిజినెస్లు చేసుకున్నాక బాబా గారు నాకు ఇక నువ్వు వ్యాపారాలు ఆపేసేరా, నీ మార్గం వేరే ఉందని చెప్పారు. ఆ బేకరీలు అమ్మేశాను. ఒక 1.5 year మొత్తం తీర్థయాత్రల్లో అనేక చోట్ల తిరిగాను. తర్వాత బాబా నా జీవితం ఏంటి అని అన్నప్పుడు నీకు నేనున్నాను అంతే అని చెప్పారు ఆయన. ఇదేంటి అని అనుకున్నా. ఆ తర్వాత ఎవరో రావటం, వాళ్ళు ఏదో కష్టం చెప్తే బాబా ఉన్నాడని నేను చెప్తే వాళ్ళ కష్టం తీరటం, అలా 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 ఈ రూట్లోకి రావటం జరిగింది. ఇక ఇప్పుడు ఏంటంటే ఆయన దయ వల్ల నా కుటుంబ బాధ్యతలన్నీ తీరిపోయాయి, పిల్లలు సెటిల్ అయిపోయారు. ఇక నేను చేసేది ఏమిటంటే కంప్లీట్ ఆధ్యాత్మిక చింతనలోనే ఉంటా, బాబా గారి లీలలే చెప్తూ సత్సంగం చేస్తూ ఉంటాను. ఇది నేను.
అంటే స్టేజ్లెక్కి అలా చేయరండి. వాళ్ళ వాళ్ళ శిష్యులతో కలిపి చక్కగా బాబా గురించి, అవధూతల గురించి అలా చర్చించుకుంటూ చాలా అద్భుతం అనమాట. ఆయన ముందుకు వెళ్ళాలి, అలా స్టేజ్లు అంటే ఎప్పుడో వెళ్ళిపోయి ఉండేవారు. కానీ అవి కాదమ్మా, నాకు చాలా గుప్తంగా ఉండడం ఇష్టం, అందుకని నేను గుప్తంగానే చెప్తున్నాను అని అలా చెప్పుకుంటారనమాట. చాలా బాగుందన్న మీ బాబాతో అనుభవం. అలాగే మీరు లైవ్లో చూసిన అవధూతల గురించి మన వాళ్ళకి చెప్పండి అన్న.
గులాబ్ బాబా అని ఉండేవారమ్మ.
తెలుసు.
ఆయన ఒకరోజు నాకు దర్శనమిచ్చి నేను ఇంకా ఉన్నాను శరీరంతో, నువ్వు రా అని చెప్తే వెళ్ళానమ్మా నేను అక్కడికి. గులాబ్ బాబా వారి దర్శనం చేసుకున్నాను.
కాటేలు కదా.
కాటేల్ వారు ఆశీస్సులు ఇచ్చారు. ఆ తర్వాత ఒక ఆయన దేవీస్వామి అని ఒక ఆయన ఉండేవారు. ఆయన చూడటానికి మామూలుగా ఉండేవారు, అసలు ఎవరు గుర్తుపట్టలేని స్థితిలో ఉండేవారు. ఆయన మనం చూడగానే మన పేరుతో సహా తండ్రి పేరు తాతల పేరు కూడా చెప్పేసి మనం వచ్చిన పని గురించి చెప్పేసేవారు, ఇలా చేయమని చెప్పేవారు. అలా సక్సెస్ అయినారు. ఆయనకి నేను చాలా ఇష్టుణ్ణి. ఆయన చివరి దశలో ఇక ప్రాణం పోయే ముందు వెంకటరత్నం వెంకటరత్నం అంతా ఆయన ప్రాణం పోయింది. ఆయన నన్ను మనవడా అని పిలిచేవారు. అంత ప్రేమగా ఉండేది. ఇలా ఒకళ్ళు ఇద్దరని కాదు, అనేక మందిని నేను కలుసుకున్నాను. నారాయణ స్వామి అని కేరళ నుంచి ఒక ఆయన వచ్చారు. ఆయన కూడా గొప్ప అనుభవం ఇచ్చారు. ఆయనకు కూడా నేనంటే చాలా ప్రేమ ఉండేది. ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతే ఇప్పుడు నేనే ఒక్కసారిగా చెప్పలేను. కొన్ని వందల మంది ఉన్నారు అలా.
ఒక ఇంచుమించు 150 మంది అవధూతల్ని లైవ్లో కావచ్చు, సమాధి దర్శనాలంటే అవధూతలే సమాధి దర్శనం అయిన తర్వాత ఈయనకి 50 ఏళ్ళ తర్వాత కూడా, అంటే సమాధి అయిన 50 ఏళ్ళ తర్వాత కూడా అలా లైవ్లో వచ్చి ఈయనకి ఎదురుపడి తీసుకెళ్ళి ఆయనకు అనుగ్రహం ఇచ్చారట. అది కూడా చెప్పారు, నాతో చెప్పారు. అందుకని అది కూడా మన వాళ్ళకి చెప్పన్నా. ఎట్లా నీకు అంటే అవధూతలు ఎలా గుర్తుపట్టాలి, వాళ్ళు లైవ్లో మీకు ఎట్లా దర్శనాలు ఇస్తారు?
ఏం లేదు, ఇప్పుడు ఒక్కోసారి కొంతమంది మనకు తెలియకుండా పిచ్చి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ అవధూతలని మనం అనుకోకూడదు. మీకు తెలియకుండా ఏంటంటే వారి సమక్షంలో మీ మనసు అత్యంత శాంతి పొందుతుంది.
వాళ్ళు మీ గురించి వాళ్ళకి తెలిసిపోద్ది. అలాంటప్పుడు మీకు మనసు ఎక్కడైతే శాంతి పొందిందో వాళ్ళు అవధూతలుగా గుర్తించాలి. ఇంకోటి ఏంటంటే మీ స్థాయిని మించి మిమ్మల్ని వాళ్ళు ఏమీ అడగరు అవధూతలు అనేవాళ్ళు. ఇప్పుడు కొంతమంది ఉంటారు అనుకోండి మోసగాళ్ళు, మిమ్మల్ని చూడగానే ఒక బాబాలాగానో ఇంకోలాగానో ఒక వేషం వేసో మాట్లాడో మీ స్థాయిని మించి మిమ్మల్ని దక్షిణలు అవి ఇవి అడుగుతుంటారు. వాళ్ళు అసలు అవధూతలే కాదమ్మా. అలాంటిది కాకుండా మీకు తెలియకుండానే మీ మనసుకు దగ్గర అయిపోతారు, మీ గురించి అన్నీ మాట్లాడుతూ ఉంటారు, మీ గురించి తెలియని రహస్యాలు కూడా వాళ్ళు చెప్పగలుగుతారు. అలాంటి వాళ్ళు అవధూతలని.
అంటే అవధూతలు మాట్లాడరు కదా అన్న, అసలు
మాట్లాడకపోయినా తెలుస్తుంది. ఉదాహరణ చెప్తున్న ఒక విషయం, ఒకసారి నేను అస్సాం వెళ్ళాను, కామాఖ్యాదేవి దగ్గరికి వెళ్దామని వెళ్ళా.
తెలుసు.
3 రోజులు ట్రైన్ ప్రయాణం. సాయంత్రం పూట ట్రైన్ దిగి టీ తాగుదామని టీ షాప్కి వెళ్ళగానే అక్కడ ఒక ఆవిడ కూర్చుంది, ఒళ్ళంతా జడలు కట్టి ఒక ఆవిడ కూర్చుని నేను టీ తాగుతుంటే నాకు సైగ చేసింది టీ కావాలని. సరే నేను మళ్ళీ ఫ్రెష్ టీ తీసుకెళ్ళి ఇద్దామంటే వద్దొద్దు నువ్వు తాగే టీ కావాలని సైగ చేసింది. సరే నేను తీసుకెళ్ళి ఆవిడకి ఇస్తే మొత్తం ఆ టీ తాగేసి కప్పు కూడా ఏలుతో ఇలా ఇలా అనుకుని ఏమి లేకుండా తాగేసి ఆ కప్పును కూడా ఆమె జోల్లో వేసుకుంది. నేను ఒక్కసారి స్టన్ అయ్యా, అరే ఈవిడ ఎవరై ఉంటారు, ఈవిడ అవధూత లేకపోతే కామాఖ్యమాతేనా? ఒకవేళ ఈవిడ ఆవిడే అయి ఉంటే కనుక నన్ను 2 రూపాయలు దక్షిణ అడగాలి అని అనుకున్నా. అనుకోగానే వెంటనే సైగ చేసి 2 ఏళ్ళు చూపించి అంది. ఆ 2 రూపాయలు దక్షిణిచ్చినాక నా తల మీద చేపెట్టింది. ఆ తర్వాత వెనక్కి తిరిగితే ఎక్కడ కనపడలేదు. అలా నేను అనుకున్నా కామాఖ్యాదేవి అనుగ్రహం నాకు లభించింది అనుకున్నా. ఇలా చాలామంది, అనేక మంది. ఒకసారి ఏమైందంటే నేను ఒక చోట నుంచి వస్తుంటే ఒక ఆయన ఎత్తుగా నగ్నంగా నిలబడ్డారు. రైట్ రా అని పిలిచారు. పిలిస్తే కొంచెం భయం అనిపించింది ఆయన చూస్తే. అయినా ఇలా నేను నీకు ప్రసాదం ఇస్తా తీసుకుంటావా అని అడిగారు. ఇవ్వండి బాబా అన్న. అంటే ఆయన ఏం చేశారు, జోలిలోంచి ఒక సత్తు క్యాన్ తీసి, ఒక గ్లాసు సత్తు గ్లాస్ తీసి ఆ క్యాన్లో ఉన్న ద్రవం తీసి నాకు ఇచ్చారు. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా తాగేరా అని. సరే కదా అని నేను తాగి ఊపిరాడతాను నాకు అది తాగేపాటికి ఆ ఘాట్కి గట్టిగా దగ్గితే ఆయన గట్టిగా నవ్వి, అరే అదేమిటో తెలుసా నీకు ఇచ్చింది, కామారెడ్డి నాటుసారా ఇచ్చారా అని చెప్పాడు.
ఏముంది అది? అదే అందులో ఏముంది? ఓ.
అది ఒక్కసారి ఇచ్చి పో అన్నాడు. కొంచెం దూరం వచ్చి వెనక్కి చూస్తే ఆయన ఎక్కడా కనపడలేదు. ఇదొక అనుభవం. ఒకసారి ఏమైంది, నేను చిన్న తిరుపతి వెళ్ళా. వెళ్ళి వస్తూ వస్తూ అనుకున్నా, బాబా నువ్వు అనేక మందికి దర్శనమిస్తావు, నేను చూడు ఎక్కడ చూసినా నీ గురించే తలుసుకుంటున్నా, ప్రతి క్షణం నిన్నే కదా నేను తలుసుకునేది, నీవు నాతో ఒక గంట సేపు కాలక్షేపం చేస్తే నీకు ఆయన బొద్దా, అయినా నీకు లక్షలాది మంది భక్తులు అయ్యో, నేను పనికొత్తాను నీకు కాలక్షేపానికి అని అనుకున్నా. అనుకున్నాక ఆ రోజు సాయంత్రం ఏలూరు రైల్వే స్టేషన్కి వెళ్ళా వరంగల్ రావటానికి. ఆ రోజు గురువారం సాయంత్రం ఆ ముందు చిన్నగా భజన చేస్తున్నారు, చిన్న బాబా గుడి ఉంటుంది. నాకు ఒక సాధువు కలిశాడు అక్కడ. ఆయనతో మాట్లాడుతూ స్టేషన్లో కూర్చుని మాట్లాడుకుందామని తీసుకెళ్ళి ఆయనతో మాట్లాడుతూ ఉన్నా.
మాట్లాడుతున్నప్పుడు ఒకసారి రైలు పట్టాల మించి ఒక ఆయన నగ్నంగా ఎత్తుగా ఉన్నాడు. టక్కుమంట మీదకి వచ్చి ఒక్కసారి ఓ అన్నాడు. అనగానే నా పక్కన ఉన్న సాధువు ఒక్కసారి భయపడి బెంచి కింద పడిపోయాడు. నన్ను చూసి ఏరా నువ్వు భయపడలేదే అని అడిగాడు. లోపల భయం వేసినా బయటికి ఏముందో మీరు మనుషులే కదా అన్నా. నన్ను మనుషులు అంటావా, చూడు నేను ఏం చేస్తాను అని అక్కడ ఎండిన పొల్ల తీసుకుని ప్లాట్ఫామ్ మీద పడుకున్నానులే, ఇలా ఇలా కొట్టే అన్నాడు. ఒక్కసారి చీకట్లో ఆ నగ్న రూపం చూసి అందరూ భయపడి పరిగెత్తున్నారు. మళ్ళీ వచ్చి చూసావా నేను ఎంతమందిని జడిపించాను, నువ్వు భయపడవా అది ఇది అని కాసేపు మాట్లాడి జై గురుదత్త అని చేయబట్టుకుని లేపు అనిపించారు ఆయన. జై గురుదత్త అని అనిపించారు. ఇట్లా కొన్ని అనిపించిన తర్వాత గంభీరంగా, ఒరేయ్ నీకు ట్రైన్ టైం అంది, నీవన్న గంట పూర్తయిందని ఆ పట్టాల మీద దిగి అదృశ్యం అయిపోయారు. ఇదొక అనుభవం. ఆ తర్వాత ఇంకొక అనుభవం చెప్తున్నా, ముఖ్యమైన అనుభవం. మా అమ్మగారు ఒకసారి ఫోన్ చేశారు, ఒరే బాబు నువ్వు విజయవాడ రా అర్జెంటుగా. సరే అని రాత్రిపూట ట్రైన్ నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అని ఉండేది హైదరాబాద్ టు, ఆ ట్రైన్ రాత్రిపూట అనమాట 12ంటికి స్టేషన్కి వెళ్ళా.
అవును, ఇప్పుడు కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది.
ఆ స్టేషన్లో అంతా వానబడి కాస్త బురద బురదగా ఉంది. అక్కడ ఎవరో ఒక ఆయన పాత కోట్ వేసుకుని, కోటు నిండా సిగరెట్ పెట్టెలు అవి పెట్టుకుని, లూజ్ ప్యాంట్ వేసుకుని ప్లాట్ఫామ్ మీద తిరుగుతున్నారు గడ్డం అది పెంచుకుని. ఆయన చూస్తే ఎందుకో నాకు ఆనందం వేసి టీ తీసుకెళ్ళి ఇచ్చా. ఇస్తే నువ్వు కింద కూర్చో అన్నాడు ఆయన, మాటగా సైగే. సరే కింద కూర్చున్నా, లేకపోతే తీసుకోడు కదా.
అవును.
ఆ టీ ఇస్తే జనరల్గా టీ ఏం చేస్తారు, సాసల్లో పోసుకుని ఏం తాగుతారు, కప్పుతో ఏం తాగుతారు.
అవును.
ఆయన టీ మొత్తం సాసల్లో పోసుకుని కప్పుతో ఇట్లా తోడుకుని ఇట్లా పోసుకున్నాను.
ఓ రే అలా.
పోసుకుంటే సరే చూసా. తర్వాత సిగరెట్ అడిగితే సిగరెట్ ఇచ్చా. సిగరెట్ తాగుతున్నాడు, నువ్వు వెళ్ళే పని విజయవంతం అవుద్ది, నీ జీవితంలో ముఖ్యమైన మలుపు ఈరోజు, సరేనా, క్షేమంగా పో అన్నాడు. రైలు వచ్చింది, ఎక్కేసి వెళ్ళిపోయా. తర్వాత ఏంటంటే తెలిసింది, ఒక అమ్మాయిని నా కోసం చూశారు పెళ్లి చూపులు. ఆ అమ్మాయితో పెళ్లి కూడా జరిగిపోయింది. ఓహో ఇదే జరిగింది, ఆయన ఫలానా ఎవరో అనుకున్నా. చాలా కాలం తర్వాత చీరాల స్వామి అనే మహాత్ముడు ఫోటో చూసి ఆశ్చర్యపోయా. నాకు దర్శనమిచ్చింది ఆయన ఈ మాటలు చెప్పింది.
చీరాల, అవును, చీరాల బాబా చాలా అద్భుతం.
ఆయన అప్పటికే సమాధి చెంది చాలా ఏళ్ళు అయిపోయింది. ఆయన దర్శనమిచ్చి ఇలా చెప్పారు. ఇలాంటి అనుభవాలు ఒకటి రెండు కాదమ్మా, కొన్ని వేల అనుభవాలు జరిగాయి. ఆయన్ని చెప్పేటట్టు కూడా లేదు.
ఆయనకి అన్నకండి పిలిస్తే ఆయన అనుకుంటారు. ఎందుకంటే నేను కూడా ప్రత్యక్షంగా అనుభవం చూశాను ఆయనతో. మేము ఒకసారి సాకూరు వెళ్ళామన్నమాట. సాకూరు వెళ్ళాం షిరిడీలో వస్తే అన్న వస్తే వెళ్తే సాకూరు వెళ్ళగానే మేము అనుకున్నాము, అమ్మ చూడు అక్లౌడ్ మహారాజ్ దర్శనం ఇస్తారు అని చెప్పారు గుడి దగ్గర. ఈ గుడి దగ్గర అక్లకోట మహారాజు ఎవరు ఇస్తారు అని అనుకొని లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చామన్నమాట. ఉపాసన మహారాజ్ దగ్గర అంతా చూసుకొని వచ్చాము. బయటకు వస్తే అప్పుడు దాకా ఎవరు లేరు నిజంగా. ఆయన 10 రూపాయలు ఇచ్చి దక్షిణ ఇస్తారట ఇప్పుడు. అయితే నన్ను అన్నారు, అమ్మ ఇట్లా చూడు వస్తారు అన్నారు. వెళ్ళేటప్పుడు ఎవరు లేరు. వచ్చేటప్పుడు కరెక్ట్గా మా దగ్గరికి వచ్చి ఆయన 10 రూపాయలు అన్న దగ్గర దక్షిణ తీసుకున్నట్టు అక్కడ కూర్చొని ఆయన అచ్చు అక్కలకోట మహారాజులాగే ఉన్నారు. నేను చూశాను లైవ్లో. కాబట్టి ఇలాంటివి ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, ఆయన దగ్గర చాలా ఉన్నాయి. ఎంతమంది మహాత్ములు. పైగా విషయం ఏంటంటే ఆయనకి దత్తుడంటే చాలా చాలా ప్రేమ. ఎంత ప్రేమ అంటే వాళ్ళ అమ్మాయికి కూడా శ్రీదత్త అనే పేరు పెట్టే అంత ప్రేమ అనమాట. అంటే ఇప్పుడు పేర్లు పెట్టాడు వీరు. ఆ పాపకి ఎంత అన్న వయసు?
25 సంవత్సరాలు.
25 సంవత్సరాల క్రితమే వాళ్ళ దత్తాస్వామి వీళ్ళ అమ్మగారికి కలలో కనిపించి ఇలా నా రూపం నీ దగ్గరకు వస్తుంది అనని చెప్పడం, అంటే అబ్బాయి అనుకున్నారు వీళ్ళు. అయితే ఆ పాప అమ్మాయి పుట్టడం, ఆ పాప పేరు శ్రీదత్త అని పెట్టుకోవడం, చక్కగా ఆ పిల్లలకు కూడా ఆ భగవంతుని కృప, భగవంతుని అనుగ్రహం ఇవ్వడం, అన్న కూడా ఎవరికి ఏం చెప్తే అది జరగటం. అంటే మామూలుగా ఆయన చెప్పాలి ప్రశ్నల ఇవన్నీ ఆయన దగ్గర ఉండవు. మామూలుగా ఇట్లా మనలాగా కూర్చుంటారు. కూర్చుంటే ఎవరైనా వచ్చి మామూలుగా అడుగుతారంట, ఇది అయిపోతుందమ్మా, ఇది అయిపోతుంది అంటే ఆయన అంటే ఎట్లా చెప్పగలవు అన్న అని నేను అడిగాను అనమాట. ఏమోనమ్మా నాకు తెలీదు, అలా నాకు మహాత్ములు అలా అనుగ్రహిస్తారు, నేను అట్లా చెప్పేస్తాను, అలా వాళ్ళకు అనుకోకుండా అప్రయత్నంగా అయిపోతాయమ్మా అని చెప్పారనమాట. కాబట్టి ముందుగా చాలా చాలా ఎప్పుడు దత్తక్షేత్రంలో తిరుగుతూ ఉంటారు, అవధూతలతో తిరుగుతూ ఉంటారు, మహాత్ములతో తిరుగుతూ ఉంటారు. ఆయన సిద్ధపురుషులన్నా ఇలాంటివన్నీ చాలా ఇష్టం అనమాట. కాబట్టి నాకు ఆయన అన్న నాకు కనెక్ట్ అయ్యారనమాట. అన్న చాలా ఇష్టం అనమాట. నన్నంటే కూడా చాలా ఇష్టం అనమాట. అంటే నువ్వు కూడా అదే రూట్లో ఉన్నావు కదరా అని నన్ను చాలా అభిమానిస్తారనమాట అన్న. ఆయన చూడ్డానికి చూడండి ఎలా ఉన్నారో, చాలా సింపుల్గా ఉంటారనమాట. కానీ ఆయన దగ్గర ఎంతో ఎంతో జ్ఞానం ఉంది, ఎంతో ఎంతో శక్తి ఉంది, ముందు పైగా శక్తి ఉంది. ఆ శక్తిని 10 మందికి పంచుతున్నారనమాట. ఆ శక్తిని నాకొక్కడికే కాదు అని చెప్పి ఆయన దగ్గరికి ఎవరైనా వెళ్ళినా మంచి మాటలు చెప్పడం, తర్వాత వచ్చి దత్తుని గురించి చెప్పడం, ఇవన్నీ చెప్తారనమాట. ఆయనది గుడివాడ దగ్గర అంగులూరేనండి, కానీ వాళ్ళు వలంగర్ వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అవ్వడం మూలన అలా అన్నారు. ఇంకా మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ దత్తభక్తి గురించి, మహాత్ముల గురించి రెండు మాటలు ఏం చెప్తారు? మంచి విషయాలు చెప్తారు.
ఇంకొక ముఖ్యమైన అనుభవం చెప్తున్నాను. నేను గర్వపడ్డ అనుభవం. ఒకరోజు హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ బాబా గుడి దగ్గర ఓ బట్టల షాప్ ముందు ఫుట్పాత్ మీద కూర్చున్నాను. కూర్చుని సిగరెట్ తాగుతున్నాను. నేను సిగరెట్ తాగుతుంటే ఎవరో పెద్ద మనిషి అటు వెళ్తా ఇలా చూసి కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి, బాబు మా ఇంటికి వస్తారా మీరు అని అడిగారు. ఎందుకు, నేను వచ్చి ఏం చేయాలి అని అడిగాను. ఏదో పెద్ద ఆయన అడుగుతున్నారు, రావచ్చు కదా దగ్గరే అన్నారు. సరే వాళ్ళ ఇంటికి వెళ్ళా. వెళ్ళగానే వాళ్ళ భార్యని పిలిచారు. నాకన్నా పెద్ద వయసు అయింది, ఆవిడది కూడా పెద్ద వయసు. పిలిచి, ఏమే నువ్వు ఎందుకు ఏంటి అని అడగకుండా సందేహించకుండా ఫస్ట్ ఈ బాబు కాళ్ళకి నమస్కారం పెట్టు, పెట్టి ఒక కాఫీ తీసుకురా, అప్పుడు నీకు చెప్తా అన్నాడు. సరే ఆవిడ సందేహిస్తానే కాళ్ళదాన్ని పెట్టి ఒక కాఫీ తీసుకొచ్చింది. కాఫీ తాగిన తర్వాత ఆయన చెప్తున్నారు, బాబు నువ్వు ఆ ఫుట్పాత్ మీద కూర్చుని సిగరెట్ తాగుతున్నావు కదా, ఎవరు సిగరెట్ తాగుతున్నాడు అని అనుకుని కొంచెం వెనక్కి తిరిగి చూసేపాటికి నీ శిరసు పైన చక్రం తిరుగుతుంది, ఆ చక్రంలో ఒక ముగ్గురు మహాత్ములు కూర్చుని ఉన్నారు. వాళ్ళలో ఒక్కళ్ళే నాకు తెలుసు, ఒక సాయిబాబా మాత్రం తెలుసు. ఒక ఆయనేమో ఇలా నగ్నంగా కూర్చుని ఏదో గంజాయిలాగా తాగుతున్నారు. ఒక ఆయన పెద్ద పొట్టేసుకుని బాసి పెట్టేసి కూర్చున్నారు. వాళ్ళ ముగ్గురు శక్తి నీ మీద ప్రసరిస్తున్నట్టు నాకు కనపడింది. ఈయన ఎవరో గొప్పడై ఉంటాడు, లేకపోతే ఇల్లు ఎందుకు కనపడతారు ఇంత మహాత్ములు అని మిమ్మల్ని ఆహ్వానించి ఇట్లా చేశా అన్నాడు. నేను గుర్తుపట్టాను, సాయిబాబా, అక్కలకోట స్వామి, గజానన్ మహారాజ్. నేను ఎంత గర్వపడ్డా అంటే, ఓహో వీళ్ళ అనుగ్రహం నా పైన ఉందా అని నేను గొప్ప ఆనందంలోకి వెళ్ళిపోయాను.
<laughs>
ఇలా జరిగింది. ఇలా ఏంటంటే చాలామందికి నాలో ఎవరో కనపడతారు వాళ్ళకి, కొంతమందికి వాళ్ళు.
నాకు చెప్పారన్న కోదండరామ నాన్నగారు. ఫస్ట్ నాకు అన్న ఎలా పరిచయం అంటే కోదండరామ నాన్నగారు అని హైదరాబాద్లో కూకట్పల్లిలో ఒక సాయిపీఠం ఉంది. ఆయన, ఈయన, శ్రీశైలం శ్రీధర్ గారు అన్నారు. ముగ్గురు మంచి చాలా సన్నిహిత ఫ్రెండ్స్ అంట. అయితే నాతో ఆ నాన్నగారు మాకు పరిచయం అనమాట నల్గొండ బాబా ద్వారా. అప్పుడు ఆయన చెప్పారమ్మా, ఇలా వరంగల్లో ఆయన ఉన్నారు, నా ఫ్రెండు, ఇలా నాకు చాలా ఆధ్యాత్మిక మార్గంలో నాకు ఇలా చూపించారు, ఆయన మామూలుగా కనిపిస్తారు, ఆయన దగ్గర ఒక ఆరా ఇదంతా ఇట్లా నేను చూశాను ప్రత్యక్షంగా అని చెప్పేసి ఆయన నాకు చెప్పారన్న నాకు. అప్పుడు నేను మిమ్మల్ని ఆహ్వానించింది మీ దగ్గర అన్న దగ్గర అప్పుడు ఫోన్ నెంబర్ తీసుకొని అప్పుడు మీతో మాట్లాడడం జరిగిందన్న.
ఆయనతో పని కట్టుకుని ఆ పీఠం పెట్టించింది నేనే.
అవును.
ఫస్ట్ బాబా విగ్రహం ఫోటో తీయటం ఇవన్నీ చేయించాను. ఈరోజు ఆయన మంచి స్థితికి వెళ్ళారు.
అవును, మంచి స్థితికి. అవును చెప్పారు అన్న. ఒక్కసారి మన వాళ్లకు దత్తుడు గురించి ఎలా నమ్ముకోవాలి, భక్తులు ఎలా ఉండాలి, వాళ్ళు కూడా మహాత్ములు ఎలా దర్శనం కలగాలి, ఇది చెప్పండి అన్న.
మీరు మంచి హృదయపూర్వకంగా దత్తాత్రేయ నామం స్మరిస్తూ మీరు ఆ గురుచరిత్ర పారాయణ శ్రద్ధగా చేస్తే మీకు ఆయన దర్శనం దొరుకుద్ది. ఫస్ట్ ఏంటంటే మీకు భౌతికంగా ఒక గురువుని చూపెడతారు ఆయన, ఏదో రూపంలో గురువు మీకు దగ్గర అవుతారు. ఆయన గురువు మీ గురువా కాదా అని తెలుసుకోవాలంటే ఆయన సమక్షంలో మీ మనసు శాంతిస్తుంది, మీ సందేహాలన్నీ తీరిపోతాయి. తీరిపోయి మీకు తెలియని ఆనందం మీ సొంతం అవుద్ది. అప్పుడు ఆయన గురువుగా భావించి ఆయన చెప్పే రూట్లో మీరు వెళ్ళినప్పుడు సాక్షాత్తు గురువు అన్నా దత్తాత్రేయుడు అని ఒకటే. ఆయన చెప్పిన రీతిలో వెళ్ళినప్పుడు మీకు ఆ దత్తానుగ్రహం కలుగుద్ది. ఈ భౌతిక కోరికలనే చాలా కామన్గా తీరిపోతాయి, అవి లెక్క కాదు.
అవును.
మీ సమంజసమైన ప్రతి కోరిక తీరుతుంది. అది ఇంకోటి ఏంటంటే ఆధ్యాత్మికంగా మంచి ఉన్నత స్థితికి వెళ్తారు మీరు. ఇంకా మిగిలిన విషయాలన్నింటిలో ఆనందంగా ఉండగలుగుతారమ్మా. నేను చెప్పేది ఇది. జై గురుదేవ దత్త. ఓం శ్రీ సాయిరామ్. జై గురుదేవ దత్త.
జయ గురు దత్త అండి. చూశారు కదా ఈరోజు అన్నతో అనుభవాలు. అంటే అందరూ పాపం ఆయన బాబా ఏదో అంటారు, బాబా అని అంటారు, చాలా రకరకాలుగా అంటారు. నాకు మాత్రం చక్కగా అన్నగా పరిచయం అయినారు కాబట్టి నేను అన్నాని ఆనందంగా పిలుచుకుంటాను. చెప్పాను కదా ఇప్పుడు ఆయనతో ఎన్నో అనుభవాలు, ఆయనకి మహాత్ములతో అనుభవాలు, మహాత్ములు నమ్మారు కాబట్టి ఆయన మహాత్ములు కూడా చేయబట్టి, మహాత్ములే చేయబట్టి ఈయన అలా అలవోకగా తీసుకెళ్ళిపోతున్నాడు. కాబట్టి మనము మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే శ్రద్ధ, విశ్వాసం, పూర్వజన్మ సంస్కారం, అలాగే మనకి ఈ జన్మలో కూడా అత్యంత ఆనందాన్ని ఇచ్చే గురు చరిత్ర కావచ్చు, శ్రీపా చరితామృతము, ఇలా మహాత్ముల చరిత్రలు, ఇవన్నీ చదువుతూ ఉంటే ఆటోమేటిక్గా మనకి లైవ్ గురువు దొరుకుతారు. దొరకపోయినా పర్వాలేదు, ఆ భగవంతుడే మన గురువు. నీకు అవసరమైతే గురువు ఇస్తాడు, లేదంటే అది కూడా మనకు అవసరం లేదు, స్వామి చూసుకుంటాడులే అని మహా ఆనందంతో మనం గాన దత్తుడితో మమేకమై మనం గాన ఆ యొక్క అనుగ్రహాన్ని పొందాలనుకుంటే తప్పకుండా మనం పొందొచ్చు, మహాత్ముల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి అన్న, నేను అడగగానే ఈరోజు మన వాళ్ళకి రెండు మంచి మాటలు చెప్పారు. అలాగే మీరు మహాత్ములు కలిసి ఉండే ఆ కృప చెప్పారు. కాబట్టి మీకు ధన్యవాదాలు అన్న.
ఇంకోటి ఏమిటంటే, ఇప్పుడు ఎవరైనా నాకు పరిచయం అయ్యారు అంటే ఆ భగవంతుడి దయ వల్లే పరిచయం అవుతారు అనుకుంటాను. నేను వాళ్ళకి పరిచయం అయినా కూడా అంతే అనుకుంటా. నాది మామూలుగా నేను ఎవరితో ఫలానా అని కూడా చెప్పను.
అవును.
వాళ్ళకి వాళ్ళు తెలుసుకుని ఎట్లా తెలుస్తుందో నాకు కూడా తెలియదు, అలా వస్తారు వాళ్ళు. అంతేనమ్మా. ఒక విజిటింగ్ కార్డులు అలాంటివి కూడా ఉన్నాయి నా దగ్గర. ఓం శ్రీ సాయిరాం, జై గురుదేవ్ దత్త.
జై గురుదత్త అందరికీ.
మీ అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా ఆ సాయి దత్తుడిని వేడుకుంటున్నామా. సాయిరాం.